సినీ పరిశ్రమలో కష్టపడి పైకొచ్చిన నటుడు ఎవరంటే అందరూ megastar chiranjeevi పేరే చెప్తారు. ఎందుకంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ఏర్పరచుకున్నాడు. పునాదిరాళ్ళు సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినా ప్రాణం ఖరీదు సినిమా మెగాస్టార్కు తొలి సినిమాగా మారింది. అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు శిఖరమంత స్థాయికి చేరుకున్నాడు. అయినా ఇప్పటికీ మెగాస్టార్పై విమర్శలు వస్తూనే ఉంటాయి. చిరంజీవి పేరు చెప్పుకొని ఎంతమంది నటులు ఇండస్ట్రీలోకి వచ్చినా కొన్ని సంఘటనలు మెగాస్టార్పై మచ్చగా మిగిలిపోయాయి. ఉదయ్ కిరణ్ ఉదంతంలో చిరంజీవి తప్పు ఉన్నా లేకపోయినా ఇప్పటికీ ఆయనపై మచ్చ అలాగే ఉండిపోయింది. ఈ సంగతి పక్కన పెడితే త్వరలో చిరంజీవి ఓ సోషియో ఫ్యాంటసీ సినిమాతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యాడు. తన కెరీర్లో నూట యాభై ఆరవ సినిమాగా వస్తున్న vishwambhara సినిమాతో మరో హిట్ కొట్టాలని మెగాస్టార్ ఉవ్విల్లూరుతున్నాడు. బింబిసార లాంటి సూపర్ హిట్ కొట్టిన దర్శకుడు వశిష్ఠ మరోసారి సోషియో ఫ్యాంటసీ జోనర్లోనే తన రెండో సినిమా విశ్వంభరను తెరకెక్కిస్తున్నాడు. చిరంజీవి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న సినిమాగా ఇది నిలిచిపోనుంది. సుమారు రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో vishwambhara సినిమాను యువి క్రియేషన్స్ తెరకెక్కిస్తోంది. ఈ సినిమా కోసం పదమూడు భారీ సెట్లతో ఓ ప్రత్యేక ప్రపంచాన్ని మేకర్స్ సృష్టించారు. ఇంతకు ముందు ఎన్నడూ చూడని సరికొత్త అవతారంలో ఈ మూవీలో చిరంజీవి కనిపించనున్నాడు. ఈ సినిమాలో త్రిష మెయిన్ హీరోయిన్గా నటిస్తోంది. నాసామిరంగా ఫేమ్ ఆషికా రంగనాథ్ ఓ కీలక పాత్రలో కనిపించనుంది. అటు ఇషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి వంటి బ్యూటీలు కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో మరో ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై మూవీ టీం క్లారిటీ ఇవ్వలేదు. అయితే చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా vishwambhara సినిమా నుంచి విడుదల చేసిన ప్రత్యేక పోస్టర్ ఇప్పుడు విమర్శలకు తావిచ్చింది. ఈ పోస్టర్లో చిరు త్రిశూలం పట్టుకుని కనిపించడంపై సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయి. సినిమాలో తనకు పోటీదారుడు సమవుజ్జి నందమూరి బాలయ్యను megastar chiranjeevi కాపీ కొట్టాడని విమర్శలు వస్తున్నాయి. గతంలో బాలయ్య హీరోగా తెరకెక్కిన akhanda cinema block buster hit సాధించింది. దీంతో akhanda లో బాలయ్యను విశ్వంభరలో చిరు కాపీ కొట్టాడని పలువురు ఆరోపిస్తున్నారు. అయినా చిరుకు కాపీ కొట్టడం ఇది కొత్తేమీ కాదని, గతంలో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాల్లోని బాలయ్య తరహా పాత్రను ఇంద్ర సినిమాలో మెగాస్టార్ కాపీ కొట్టాడని కొందరు నందమూరి అభిమానులు విమర్శలు చేస్తున్నారు. ఆ తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణిలో బాలయ్య తరహా పాత్రను సైరా నరసింహారెడ్డి సినిమాలో చిరు కాపీ కొట్టాడని చర్చించుకుంటున్నారు.
ఇప్పుడు ముచ్చటగా మూడోసారి akhanda పాత్రను కాపీ కొడుతున్నాడని ఎద్దేవా చేస్తున్నారు. Akhanda ఒరిజినల్ ప్రొడక్ట్ అయితే బ్రహ్మాస్త్ర అమెజాన్ ప్రొడక్ట్ అని, vishwambhara నాప్తాల్ ప్రొడక్ట్ అంటూ కొందరు అభిమానులు చీప్గా ట్రోల్ చేస్తున్నారు. అయితే సమకాలికులు కావడం వల్లే బాలయ్యను చిరుతో పోలుస్తున్నామని, చిరు ట్రెండ్ సెట్టర్ కాదని, ట్రెండ్ ఫాలో అయ్యే వ్యక్తి అని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. సినిమా కాన్సెప్ట్ వేరైనా లుక్స్ మాత్రం చిరంజీవి కాపీ కొడతాడని ఆరోపణలు చేస్తున్నారు. ఏదేమైనా బాలయ్య తరహాలో చిరు ప్రయోగాలు చేసే వ్యక్తి కాదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి చిరు, బాలయ్య ఇద్దరూ ఒకేసారి సినీ రంగ ప్రవేశం చేసినా ఇప్పటికీ చిరుతో పోలిస్తే బాలయ్య మార్కెట్ అంతంత మాత్రంగానే ఉంది. చిరు ప్రస్తుతం ఒక్కో సినిమాకు యాభై కోట్ల రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తుంటే బాలయ్య మాత్రం ఇరవై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాడు. దీంతో బాలయ్య కంటే చిరునే గొప్ప అని మెగా ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.